పై కరీంనగర్ జిల్లా drugs and anti narcotics team nodal officer Madhavi ఆందోళన వ్యక్తం చేశారు. ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కరీంనగర్లో నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. మాదక ద్రవ్యాల వినియోగంపై కఠిన చర్యలు తీసుకోవాలన్న ప్రభుత్వ ఆదేశాల మేరకు డ్రగ్స్ నియంత్రణకు ఉన్న అన్ని అవకాశాలను వినియోగించుకుంటున్నట్లుగా చెప్పారు. ఇందులో భాగంగా విద్యార్థులు, యువతకు డ్రగ్స్ దుష్ప్రభావాలపై అవగాహన కల్పిస్తున్నామన్నారు. కరీంనగర్ ప్రభుత్వ degree P G college principal Y Satyanarayana మాట్లాడుతూ విద్యా సంస్థలకు అందుబాటులోని ప్రాంతాలకు డ్రగ్స్ కు అడ్డాలుగా మారుస్తున్నారని, సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ డ్రగ్స్ పై ఓ కన్నేసి ఉంచాలన్నారు. డ్రగ్స్ విక్రయం, వినియోగం వివరాలు తెలిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని సూచించారు.
రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పాటైన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో డ్రగ్ ఫ్రీ స్టేట్గా చేయాలనే ఒక దృక్పథంతో ముందుకు వెళ్తుంది. మీరు గమనిస్తూ ఉంటారు, ఈ లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి కూడా ఎక్కువ దీని మీద కాన్సన్ట్రేట్ చేయటము, డ్రగ్స్ మీద ఎక్కువ పోలీసు యాక్షన్ చేయటము, దాని నిర్మూలన భాగంగా మేము ముందుకెళ్ళటం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మేము ఈ టీం ఏం చేస్తుందంటే టీజీ న్యాబ్ వాళ్ళతోటి మా లోకల్ పోలీస్ ఆఫీసర్స్ తోటి కోఆర్డినేట్ చేసి పెట్టిన కేసెస్ను కూడా స్ట్రెంగ్తన్ చేయటము, కన్విక్షన్ వచ్చే మోడ్లో మేము చేయటం జరుగుతుంది. అలాగే అవగాహన సదస్సులు ఎక్కువగా చిల్డ్రన్ మెయిన్లీ మనము ఎవరిని యువత మే నష్టం పోతుంది కాబట్టి, యువత నష్టపోవడం వలన సమాజానికి చెడు జరిగే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి స్టూడెంట్స్ లెవెల్లో ఎక్కువగా మేము అవగాహన తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం పోలీస్ శాఖ తరఫు నుంచి.
మరి ఈ యొక్క యువతను మత్తు పదార్థాల బారిన పడకుండా నివారించడానికి ఏ చాలా సూచనలు ఏసీపీ గారు చాలా ఇన్ఫర్మేటివ్గా సమాచారాన్ని అందరికీ తెలియజేసే విధంగా మంచి సమాచారాన్ని అందజేశారు.